Chitrangada Geetanjali తర్వాత నాది ఇంకొక హీరోయిన్ సెంట్రిక్ ఫిల్మ్. ఈ మూవీ గీతాంజలి మూవీకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలామంది అడిగారు ఇంకొక హారర్ మూవీ అని. ఇది హారర్ మూవీ కాదు, it's a complete different standard movie. ఇప్పుడు నేను రివీల్ చేయలేను, కానీ ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయని ఒక పాయింట్ అయితే మాత్రం ఈ మూవీలో ఉంటుంది. ఒక గీతాంజలి తర్వాత సేమ్ కైండ్ ఆఫ్ మూవీస్కి వెళ్ళకూడదు అనే ఒక థాట్లోనే Chitrangada పిక్ చేసుకుంది. మూవీ చాలా బాగా వచ్చింది. అండ్ 85%, 70 to 85% మొత్తం యూఎస్లో షూట్ చేసిన మూవీ ఇది. అండ్ టెక్నీషియన్స్ అందరూ అక్కడి నుంచి యూజ్ చేసాము. క్వాలిటీ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది ఈ మూవీకి. అండ్ ఫస్ట్ టైం నా లుక్ వేరేగా ఉంటుంది మూవీలో. రెగ్యులర్గా ఇప్పటివరకు చూసిన అంజలి కాకుండా వేరేగా ఉంటుంది. కంప్లీట్ వేరే డిఫరెంట్ లుక్ తీసుకొచ్చారు. అండ్ డైరెక్టర్ అశోక్ స్క్రిప్ట్ చాలా బాగా నాకు నేరేట్ చేసినప్పుడు ఏం చెప్పారు, అండ్ సినిమా నేను ఇప్పుడు అవుట్పుట్ చూసినప్పుడు కూడా అంతకంటే బాగుంది. అండ్ my producer Sridhar గారు అండ్ టెక్నీషియన్స్ అందరూ మూవీకి బాగా సెట్ అయ్యారు. అండ్ మూవీ కంప్లీషన్లో ఉంది, ఇంకొక 10 days work చేస్తే మూవీ అయిపోతుంది. అండ్ సాంగ్స్ ఒకటే బ్యాలెన్స్ ఉన్నాయి. అండ్ ఇది టీజర్ ఊరికే మీకు చూపించడం కోసమని. అండ్ థియేట్రికల్ ట్రైలర్ చాలా తొందరలోనే లాంచ్ చేస్తున్నారు.
సపరేట్గా పెద్దది.
And we're planning the movie release as soon as we can. And thank you so much for all your support.